నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఈ మాసంలో సెప్టెంబరు అక్టోబర్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల, మార్పుల వల్ల, ఆ వక్రగతిలో సంచారం చేయడం వల్ల మనకి ప్రతిసారి కొన్ని కొన్ని రాజయోగాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ అది ఇప్పుడు మనకి ఈ యొక్క గ్రహణం తరువాత ఏర్ప అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా గ్రహణం అయ్యాక. ఈ గ్రహాల అంటే ఈ గ్రహాల యొక్క సంచారము గ్రహణం తర్వాత, చంద్రగ్రహణం తర్వాత అనగా ఏ సెప్టెంబర్ ఏడవ తారీఖు తర్వాత మనకి ఆ గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతోంది. అయితే ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు, అంటే చాలా తక్కువ సమయమే. మళ్ళా అలా అని మనకి ఒక నెలల నెలల పాటు ఉండట్లేదు, చాలా తక్కువ సమయము. ఏడో సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మాత్రమే, అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరగడం జరిగింది. ఈ జరిగే క్రమంలో కొన్ని గ్రహాలు అంటే రాసుల్లోకి వారికి అత్యంత శుభప్రదం ఇవ్వడము, కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన సంతాపము, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు కలిగించే అవకాశం కనబడుతోంది. అయితే అవి ఏమిటి అని విశ్లేషణ తర్వాత చేసినప్పటికీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ పద్నాలుగున ఆ ఇంకొక వారం రోజుల్లో చంద్రుడు మిథున రాశిలోకి, అంటే ఈ గ్రహణం అయిన తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు అక్కడ ఆల్రెడీ మనకి బృహస్పతి ఉండడం వల్ల ఈ యొక్క చంద్రుడు బృహస్పతి ఈ ఇద్దరు కలిసి గజకేసరి రాజయోగాన్ని కలిగించబోతున్నారు. అంటే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ గజకేసరి రాజయోగం అనేది అత్యంత విశేషమైన రెండు పెద్ద పెద్ద ఆ యోగాలు కలిసినట్టు అంత ఫలితాన్ని ఇస్తుంది. గజము అంటే ఇంకా చెప్పక్కర్లేదు, జంతువుల్లో ఆ అత్యంత బలిష్టమైనది. మరి కేసరి అంటే జంతువులకు రాజు సింహం కదా. సో వీళ్ళిద్దరూ కలిసినటువంటి అంటే రెండు పెద్ద పవర్ఫుల్ యానిమల్స్, రెండు పెద్ద పవర్ఫుల్ గ్రహాలు, అవి ఏమిటి? చంద్రుడు మరియు బృహస్పతి. వీళ్ళిద్దరూ కలిసి మనకి ఒక కొన్ని రోజుల పాటు ఈ యోగాన్ని కలగజేస్తున్నారు. అయితే ఇది అత్యంత శక్తివంతమైన అమోఘమైనటువంటి రాజయోగము. అయితే ఈ రాజయోగం మనకి ఏర్పాటు అయ్యేటప్పుడు చంద్రుడి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక సెప్టెంబర్ పదహారున చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు చాలా పవర్ఫుల్ గా ఉంటాడనమాట. అంత క్రితం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ, ఒడిదుడుకులు ఉండడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో అత్యంత ప్రభావితంగా మంచి మార్పులు తీసుకురాబోతున్నాడు. ఈ రెండు గ్రహాలు కలిసి ఆ కొంత సమయం పాటు మళ్ళా మారిపోతాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మళ్ళీ ఈ గ్రహాలు ఎక్కడికక్కడ చేంజ్ అవుతుంటాయి. అప్పుడు ఈ రాజయోగం అనేది మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ గజకేసరి రాజయోగం అంటే ఏంటి, ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం మీకోసం నేను ఇది ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను. అయితే ఇది జ్యోతిష శాస్త్రంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ఒక వ్యక్తి ఆ అత్యంత శక్తివంతుడుగాను, తరువాత జ్ఞానవంతుడు, ధనవంతుడుగాను, రాజసమానమైనటువంటి విశేషమైన ప్రతిభను కనబరుస్తాడనమాట. అంటే చంద్రుడు ఈ బృహస్పతి ఇద్దరు కలిసి కొంత సమయం పాటు ఆ వ్యక్తిని, ఆ రాశిలో ఉండే వారిని విశేషమైన స్థాయికి తీసుకువెళ్తాడు. దాంతో పాటు గోచారంలో ఏర్పడినటువంటి, అంటే మరొక ముఖ్య విషయం అనమాట, గోచారంలో ఏర్పడినటువంటి సాధారణంగా సమాజంలో ప్రతికూలతలు ఉంటాయి కదా, ఆ ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలమైన శక్తిని కూడా ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మికం పట్ల ఆ వ్యక్తికి మంచి ఆ దానిలో నిష్ణాతులు అవ్వడము, దాని మీద మమకారము, మక్కువ కలగడము, ఇలాంటి ఆధ్యాత్మిక చింతనతో విశేషమైన ఫలితాన్ని పొందేటట్లుగా చేస్తున్నారు బృహస్పతి చంద్రుడు అనమాట. దీంతో పాటుగా మరొకటి ఏమిస్తున్నారు అంటే జ్ఞానము, ధనము, అదృష్టము ఇవి కూడా పెరిగేటట్టుగా, అది కూడా చాలా షార్ట్ స్పాన్ అన్నమాట. ఈ సమయంలో మీరు ఏం చేస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు అనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముఖ్యంగా చంద్రుడు, గురు ఈ ఇద్దరు సంయోగం చెందడం వల్ల ఈ పితృకాల సమయంలో, అంటే మనకి పితృపక్షాలు మొదలయ్యే సమయము, అసలే పితృపక్షాలు విశేషమైన సమయము, దాంతో పాటు ఈ గురు చంద్రుల సంయోగము అత్యంత విశేషమైనది. దీంతో పాటుగా మరి ఒకటి ఏంటంటే ఈ సమయం కూడా ఇలా కలవడము యాదృచ్ఛికం అన్నమాట. కొన్ని సంవత్సరాల తరువాత ఇటువంటి విశేషమైన సంయోగం ఏర్పడుతోంది. అయితే ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే కనుక పితృపక్షంలో అంటే మేషాది ద్వాదశ రాశుల వారందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదము ఈ సమయంలో దొరికే ఏర్పాటు జరుగుతోంది. ఈ సమయంలో పూర్వీకుల ఆ కొంతమందికి అంటే పితృదోషాలు ఉన్న వారికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లభించలేని పరిస్థితి కనబడుతుంది. అవి ఏ రాసులు అనేది నేను తెలియపరుస్తాను. తర్వాత తర్పణాలు అంటే మీరు ఈ సమయంలో అన్ని రాసుల వాళ్ళు మీరు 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 జాతక విశ్లేషణ చూసుకోండి, ఎవరికి పితృదోషాలు ఉన్నాయి. మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ప్రతి మనిషికి జాతక చక్రంలో తెలుస్తుంది పితృదోషాలు అనేది. అది చెక్ చేసుకుని దీన్ని మీరు ఆ సమయంలో పిండ ప్రదానాలు, తర్పణాలు, బ్రాహ్మణులకి భోజనము, దానము ఇలాంటివి ఇస్తే కనుక ద్విగుణీకృతం అవుతుంది. అంటే రెండింతలు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో చేసిన జపం కానీ, తపస్సు కానీ, దానం కానీ ఏదైనా సరే విస్తృతమైన పరిధిలో మీకు ఆ ఫలితాలు ఇవ్వబోతోంది. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకంటే ఈ సమయం మళ్ళా మళ్ళా మనకి వచ్చేది కాదు. యాదృచ్ఛికమో అదృష్టమో ఈ సమయాన్ని మనం ఈ సమయంలో పొందుతున్నాము. అయితే విద్య ఆర్థికంగాను, తరువాత సంతాన పరంగాను, ఆధ్యాత్మిక పరంగాను కూడా మనకి శుభశక్తులు పెరగడంతో పాటు విశేషమైన శక్తివంతమంగా మనం అవుతాం అన్ని రంగాల్లో కూడా. అయితే ఆ ముఖ్యంగా ఏంటంటే, అయితే ఈ పితృపక్ష కాలంలో మనకి ఈ గజకేసరి రాజయోగము చంద్ర గురు సంయోగం వల్ల ఏర్పడింది కాబట్టి అది మనకి ఆ కరెక్ట్ స్పాన్ ఆఫ్ టైం ఎప్పుడంటే పద్నాలుగు పదిహేను ఈ సమయంలో ఏర్పడుతూ ఇరవై ఒకటో తారీఖు వరకు ఉంటుంది. అంటే దానికి ముందు ఏడు రోజులు, తర్వాత ఏడు రోజులు కూడా అత్యంత విశిష్టమైనవి కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ కూడా వృధా చేసుకోకండి. ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి అందరికీ ఆ మీకు నేను ఫలితాలు చెప్తాను, ఏం చెయ్యాలో చెప్తాను. తూచా తప్పకుండా ఈ పరిహారాలను పాటించుకోవడము, మీరు ఏం చెయ్యాలో అనేది కూడా చేసుకుని జాతక పరిశీలన చేసుకుని దానికి తగ్గట్టుగా పరిహారాలు కూడా చేసుకుంటే, ఇన్ కేస్ మీ జాతకంలో కనుక పితృదోషాలు ఉండి ఉంటే కనుక ఈ రాజయోగం అనేది వర్తించని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలన్నమాట. అయితే ఆ ముందుగా మనం ఒక్కొక్క రాశి వారిగా ఎలా ఉండబోతోంది అనే అంశం చూద్దాము. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ గురు ఆ చంద్ర యొక్క గజకేసరి రాజయోగంలో ఎలాంటి ఫలితాలు ప్రతి ఒక్కళ్ళకి ఎలా ఉండబోతుందంటే, ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక లాంగ్వేజెస్ మీద, లిటరేచర్ మీద చదువుతున్న విద్యార్థులకు విశేషమైన ఫలితాలు, విజయాలు, సక్సెస్లు మీకు ఏదనుకుంటే అది ఆ జరిగే అవకాశాలు కనబడుతోంది. ఈ తక్కువ స్పాన్ ఆఫ్ టైం ని వృధా చేసుకోకండి. జ్ఞాపక శక్తి పెరిగేందుకు అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. మీరు ఏదైనా ప్లాన్ చేసుకుని వెంటనే ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క ఉద్యోగము స్థిరంగా ఉండే అవకాశం కనబడుతోంది. ఇటు అటు ఇంకా మారే ప్రయత్నం చేయకండి. ఈ టైంలో ఏదైనా కొత్తగా చేసుకో, కొత్త ఉద్యోగానికి వెళ్ళాలన్నా, లేదా అంటే ఉన్న ఉద్యోగంలోనే వేరే క్యాడర్కి మారాలన్నా, ఇలా ఏ ప్రయత్నం చేసుకున్నా ఈ తక్కువ సమయంలో ఉంది కాబట్టి వెంటనే ఆ దిశగా ప్రయత్నాలు చేసుకుని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసుకోండి. తర్వాత మాటల ద్వారా మీరు అధికారులను ఆకట్టుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే మీ వర్క్ స్కిల్స్ వల్ల, మీ కమ్యూనికేషన్ వల్ల మీరు ఆ మీ పై అధికారులని మెప్పించే ప్రయత్నం చేయండి. ఇతరత్రా దొంగ మార్గాలు కాకుండా సవ్యంగా మీ స్కిల్స్, మీ టాలెంట్, మీ వాక్ చాతుర్యంతో, అలా అని భజన చేయడం కాదు, అది అవతల వాళ్ళకి తెలిసిపోతుంది. భజన కార్యక్రమాలు పెట్టకుండా మీ స్కిల్స్ తోనూ మీ యొక్క ఆ మాటల ప్రవర్తనతోనూ కూడా మీ అధికారులను కనుక మీరు ఆకట్టుకున్నట్టయితే మీకు ఇది చాలా చక్కని సమయము. వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యాపారస్తులు కనుక చూసినట్టయితే వ్యాపారంలో లాభాలు వస్తాయి. కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అని అనుకున్న వాళ్ళు ఈ సమయాన్ని ఉపయోగించుకున్నట్టయితే లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా మీరు ఫ్రీక్వెన్సీ మార్చుకోండి. ఒకేసారి ఐదు లక్షలు ఒకే దిక్కును కాకుండా దాన్ని స్ప్లిట్ చేసుకుని వివిధ మార్గాలలో కనుక పెట్టుకున్నట్టయితే మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి, గోల్డ్, సిల్వరు, డైమండ్ వ్యాపారస్తులకు విపరీతమైన లాభాలు, నక్కం తొక్కినట్టు అంటారు కదా, అలాగా విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు ఈ సమయంలో వ్యాపార విస్తరణ చేసుకున్నా కానీ ఆ లేదా అంటే దాన్ని ఎక్కువగా హై రేంజ్ లోకి తీసుకువెళ్ళాలన్నా ఇలాగా వ్యాపారానికి సంబంధించి మీరు ఏ ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాలని సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. దాని మీద దృష్టి పెట్టండి. తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు రావడం కానీ, ఆపరేషన్స్ అవ్వడం కానీ ఇలాంటివి కనబడుతున్నాయి. భోజన విషయంలోనూ ఆహార వ్యవహార విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో శాంతి ఉంటుంది, ఆనందము, కుటుంబ సౌఖ్యము, దీంతో పాటు ఆగిపోయిన పనులు ఏవైనా ఉంటే శుభకార్యాలు కావచ్చు లేదా పనులు కావచ్చు తిరిగి మళ్ళా ప్రారంభించేందుకు సూచనలు కనబడుతున్నాయి. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క ప్రసంగాల వల్ల ఆకర్షణ పెరిగి మీ మీద ఒక రకమైన మంచి గౌరవప్రదమైన ఇంపాక్ట్ పడ్డంతో పాటు మీరు మంచి నాయకులు అని ఇటు ప్రజల్లోనూ మీ మాటకు విలువ రావడము, అటు అధిష్టానంలో కూడా మీకు ఒక కీలకమైన పదవిని ఇచ్చే అవకాశాలు సూచనప్రాయంగా కనిపిస్తున్నాయి. అయితే మీకు చెప్పదగిన పరిహారము శుక్రవారం రోజు మనకి ఈ సమయంలో ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు గోమాతకు మీ చేత్తో మీరే తినిపించే ప్రయత్నం, ఆహారము ఏదైనా ఆ గోమాత తినే ఆహారాన్ని మీ చేత్తో మీరు తినిపించే ప్రయత్నం చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా శివాలయంలో పాలు, పెరుగు, చక్కెర ఈ మూడిటితో మాత్రమే మీరు అభిషేకం మీ పేరిట చేయించుకున్నట్టయితే కనుక జాతక పరంగా కావచ్చు, గోచార పరంగా కావచ్చు, లేదా పితృదోషాల పరంగా కావచ్చు, కొంత మీకు రెమెడీ కనపడేటట్టుగా గోచరిస్తోంది. అయితే మీ జాతకంలో పితృదోషాలు ఉన్నట్టయితే కనుక మీరు ఆ వేరే ప్రాంతాలకు అంటే పితృదోష నివారణ కోసం ఎక్కడికైతే వెళ్ళి చేయించుకోవాలో అసలు ముందు పరిశీలన చేయించుకోండి. మీ జాతకంలో పితృదోషాలు ఉన్నాయి అంటే కనుక ఆ దోష నివారణ ఈ సమయంలో చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. నమస్తే. ఈ సమయంలో మనకి ఈ పితృపక్ష గజకేసరి రాజయోగము ఆ ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా అన్ని రంగాల వాళ్ళకి ఆ కొంతమందికి మంచి, కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తోంది. అయితే శుభ ఫలితాలను కూడా కొన్ని రాశుల వాళ్ళకి ఇచ్చింది. ఆ రాశుల వాళ్ళు ఏంటి అనేది ఓవరాల్ గా మీకు నేను చెప్తాను. ఆ పరిహారాలు మాత్రం అందరూ చేసుకోవాల్సిందే, ఇందులో ఎగ్జెప్షన్ లేదు. అయితే ముఖ్యంగా మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, కుంభ ఈ రాశుల వాళ్లకు ఆ మంచి అవకాశము, అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇది మొత్తంగా ఈ సమయంలో ఏర్పడే గజకేసరి రాజయోగ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పడం జరిగింది. పరిహారాలు పాటించుకొని ఆ యోగాన్ని సంపూర్ణంగా మీరు దక్కించుకోవాలని కోరుకుంటూ నమస్తే.